నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ ప్రక్షాళన. ఆర్యాబావ ఫోన్ చేశాడు నాన్న. ఈవేళ మధ్యాహ్నం రెండు గంటల బస్కి వస్తున్నాడట. బ్రేక్ఫాస్ట్ చేస్తుండగా అంకిత్ చెప్పిన విషయం వినగానే మనసులో చెప్పలేనంత అలజడి మొదలైంది. మేనల్లుడిని చూడబోతున్నానన్న ఆనందం ఒకవైపు, జరిగిపోయిన సంఘటనల తాలూకు చేదు అనుభవాలు మరోవైపు ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే నా ప్రమేయం లేకుండానే నా మనసు గతాన్ని తవ్వడం మొదలెట్టింది. పుట్టింటికొచ్చిన అక్క కాన్పు సవ్యంగా జరిగి బంగారం లాంటి మేనల్లుడు పుట్టాడని ఇంటిల్లిపాది సంతోషిస్తున్నంతలోనే పిడుగులాంటి వార్త. పొలంలో పనిచేస్తున్న బావని ఏదో విషపురుగు కుట్టడంతో ఆసుపత్రికి తీసుకెళ్తుండగా మధ్యదారిలోనే ప్రాణాలు పోయాయని. నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. అక్కైతే కబురు విన్న వెంటనే కట్టెలా బిగుసుకుపోయింది. అమ్మ శోకాలు మొదలెట్టింది. విషయం తెలిసి పరామర్శకు వచ్చిన చుట్టుపక్కలంతా పుడుతూనే తండ్రి ప్రాణాలని మింగిన నష్టజాతకుడు అంటూ నా మేనల్లుడిని దూషిస్తుంటే వినలేకపోయాను. పసివాడిని హత్తుకుంటూ, ఆపండి, పసిపిల్లాడి మీద నిందవేయడానికి మనసెలా వస్తుంది అంటూ వాళ్ళందరి నోళ్లు మూయించింది నా భార్య సుజాత. ఆ తరువాత నాతో, మీరు వెళ్లి ప్రయాణ ఏర్పాట్లు చూడండి అన్న సుజాత మాటలకు కర్తవ్యం తెలిసొచ్చి బయటకు కదిలాను. టాక్సీ మాట్లాడుకుని కుటుంబమంతా కలిసి బావ వాళ్ళ ఊరికి బయలుదేరాము. భర్త శవాన్ని చూసి గుమ్మంలోనే కుప్పకూలిపోయింది అక్క. తనతో పాటే అమ్మ కూడా. వయసులో చిన్నదైనా తనకి తానే పెద్దరికాన్ని ఆపాదించుకుని బాధ్యతనంతా నెత్తిన వేసుకుంది సుజాత. దహన సంస్కారాలు పూర్తయ్యాక అక్కని బాబుని తీసుకుని తిరిగొచ్చేశాము. రామం, ఒక్కమారు ఊరికి వెళ్లి మీ బావగారి ఆస్తి వ్యవహారాలు చక్కదిద్దుకుని రావాలిరా. ఆస్తిలో మీ బావ వాటాని మీ మేనల్లుడి పేరున రిజిస్టర్ చేయించుకునిరా అన్న అమ్మ మాటలకు ఆశ్చర్యపోయా. అమ్మ, బావ వాళ్ళకి ఆస్తిపాస్తులు ఏమున్నాయని మనం వాటాలు పంపకాల గురించి మాట్లాడడానికి అన్న నా మాటలకి వెంటనే, అదేం మాటరా, ఇల్లు రెండెకరాల పొలము లేవు. మా అత్తయ్యకి ఆయన ఒక్కడే మగసంతు కాబట్టి ఆ ఇంటి వారసుడిగా ఆస్తి మొత్తానికి హక్కుదారు వీడేగా. మనం వెళ్ళి అడగకపోతే మా అత్తగారు ఆస్తంతా మా ఆడపడుచులకి దోచిపెట్టేస్తుంది అంది అక్క. అది చెప్పేది నిజమేరా, దాని ఆడపడుచులిద్దరూ ఉంటున్నది ఆ ఇంట్లోనే కాబట్టి మాయ మాటలతో తల్లిని బుట్టలో వేసుకుని ఆస్తి కాజేయగలరు. ఆలస్యం చేయకుండా రేపు ఉదయాన్నే బయలుదేరు ఆర్డర్ వేసింది అమ్మ. మరుసటి రోజే బావ వాళ్ళ ఊరికి ప్రయాణమయ్యాను. వాళ్ళింట్లో నన్ను సాదరంగా రిసీవ్ చేసుకున్నారు. అక్కడ కూర్చున్న మూడు గంటల్లో నా మనసు ఆ కుటుంబ స్థితిగతుల్ని అంచనా వేస్తూనే ఉంది. పెచ్చులాడుతున్న గోడలు, పైపెంకుల మధ్య నుంచి తొంగి చూస్తున్న మబ్బు తునకలు, వాటి గుండా కిందికి జారుతున్న వానచినుకులు, ఇంకా ఆ అక్కా చెల్లెళ్ళ చెరిగిన బట్టలు, ఇవన్నీ చూస్తుంటే నా చిన్నతనంలో బాలమిత్ర కథలో చదువుకున్న కుచేలుని దైన్యస్థితి కళ్ళెదుట నిలిచినట్టనిపించింది. ఉన్న ఆ రెండు ఎకరాల్లో పండుతున్న కొద్దిపాటి పంట ఆ ఇంటి జరుగుబాటుకి, ఇంకా మంచాన ఉన్న బావతల్లి వైద్యానికి అరాకొరగా సరిపోతుందేమో. భోజనాల అనంతరం ఆ పెద్దావిడ కట్నం డబ్బులు పూర్తిగా ఇవ్వలేదని పెళ్లైన ఏడాదిలోపే పెద్దల్లుడు నా కూతుర్ని పుట్టింటికి పంపించేస్తే రెండు మాసాల్లో డబ్బులు సమకూర్చి అక్కని కాపురానికి పంపుతానమ్మా, నువ్వు నిశ్చింతగా ఉండు అంటూ నాకు ధైర్యం చెప్పిన మీ బావ తొందరపడి వెళ్ళిపోయాడు. పాతికేళ్లు నిండిన చిన్నదాన్నేమో కట్నం ఇవ్వలేదన్న కారణంతో పెళ్లి చేసుకునేందుకు ఎవరూ ముందుకు రావడం లేదు.
నేను బతికుండగా దీన్ని పెళ్లి చేస్తానో లేనో అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఆ మాటలకి అధైర్యపడకండి, మీరనుకున్నవన్నీ తప్పకుండా జరుగుతాయి అంటూ ఓదార్చాను. బావ బాధ్యతలను పంచుకొని మాకు వాళ్ళ ఆస్తిలో హక్కుల గురించి మాట్లాడే అర్హత లేదనిపించడంతో ఆ విషయం ఎత్తకుండానే సాయంత్రానికల్లా ఇంటికి తిరిగొచ్చేశాను. ఒట్టి చేతులతో నేనలా వెనక్కి వచ్చేయడం అమ్మకి అక్కకి బొత్తిగా నచ్చలేదు. సుజాత మాత్రం మంచి పని చేశారు, ఏ దిక్కు లేని ఆ కుటుంబాన్ని బాధ పెట్టడం మనకి శ్రేయస్కరం కాదు అంది. రెండేళ్ల తర్వాత మాకు బాబు పుట్టాడు. అంతదాకా బాబు అని పిలుస్తున్న నా మేనల్లుడికి ఆర్య అని, నా కొడుక్కి అంకిత్ అని నామకరణం చేసి ఇద్దరిని రెండు కళ్ళలా చూసుకోసాగాం. వాళ్ళిద్దరూ బావమరుదులే అయినప్పటికీ రామలక్ష్మణులా ఉండేవారు. పిల్లలు పెరుగుతున్న కొద్దీ నా ఒక్కడి జీతంతో ఇల్లు గడపడం కష్టమవడంతో కుట్టు పనులు చేస్తూ చిన్న క్లాసు పిల్లలకి ట్యూషన్లు చెప్తూ చేదోడు వాదోడుగా నిలిచింది సుజాత. ఆర్య పదవ తరగతి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. ఇంటర్లో కామర్స్ తీసుకుంటానన్న రోజున అక్కయ్య లెక్కల సబ్జెక్ట్ తీసుకుని ఇంజనీరింగ్ చేస్తే లక్షల్లో సంపాదన ఉంటుంది, జీవితంలో త్వరగా పైమెట్లు ఎక్కచ్చు అంటూ వాడిపై ఒత్తిడి పెట్టింది. పిల్లలకి ఆసక్తి లేని చదువులని వాళ్లపై రుద్దడం మంచిది కాదు అక్కయ్య. వాడికిష్టమైన కామర్స్ చదివి ఆ పైన బ్యాంక్ పరీక్షలు రాసి పెద్ద ఉద్యోగంలోనే స్థిరపడతాలేదు అంటూ నచ్చజెప్పి వాడిని కామర్స్ గ్రూప్లో చేర్పించాను. ఆ తర్వాత రెండేళ్లకి అంకిత్ పదవ తరగతి పూర్తయింది. నాకు విజయవాడ దగ్గర ఓ చిన్న పల్లెటూరులోని బడికి బదిలీ అయింది. పిల్లల చదువులు వాళ్ళ భవిష్యత్తు దృష్ట్యా కుటుంబాన్ని విజయవాడలోనే పెట్టి నేనొక్కడినే వెళ్లాను. ఆర్యని డిగ్రీ కాలేజీలో పాటు బ్యాంక్ పరీక్షల కోచింగ్ సెంటర్లోనూ చేర్చాను. అలాగే అంకిత్ని వాడి ఇష్టప్రకారం ఇంటర్ సైన్స్ గ్రూప్లో చేర్పించి ఎంసెట్ కోచింగ్లో పెట్టాను. ఏడాదిన్నర కాలం ఏ సమస్యలు లేకుండా గడిచిపోయింది. ఆ తర్వాత నేను తిరిగి విజయవాడకు బదిలీ చేసుకునే ప్రయత్నాల్లో ఉండగా హఠాత్తుగా గుండెపోటుతో అమ్మ చనిపోవడం మా అందరికీ పెద్ద షాక్. దానికి మించిన దుర్వార్తని మరో ఆరు నెలలు వినాల్సి వస్తుందని ఏమాత్రం ఊహించలేదు. ఆదుర్తాగా అల్మారా అంతా కిందా మీద చేస్తున్న నన్ను చూసి దేనికోసమండి అంతలా వెతుకుతున్నారు అడిగింది సుజాత. అంకిత్ ఇంజనీరింగ్ అడ్మిషన్ ఫీజుకి డబ్బులు తక్కువ పడుతున్నాయి. అవసరాలకెప్పుడు ఆదుకునే షావుకారు ఈ మారు పెద్ద మొత్తంలో వ్యవహారం కాబట్టి హామీ కింద ఇంటి దస్తావేజులు కావాలంటున్నాడు. వాటి కోసం వెతుకుతున్నాను అన్నాను. ఆ మధ్యనెప్పుడు అత్తయ్య గారు వదినగారు ఆ పత్రాలను తీసుకున్నారండి, మళ్ళీ ఇక్కడ పెట్టారో లేదో ఉండండి వదినగారిని అడుగుతాను అని సుజాత అంటుండగానే అక్కడికి వచ్చిన అక్కయ్య, ఏమిట్రా ఎన్నడూ లేనిది దేని గురించో ఒకటే హైరాణ పడుతున్నారు అడిగింది. ఇంటి పత్రాల కోసం అక్కయ్య అని చెబుతుండగానే, అవి నా పెట్టెలో భద్రంగా ఉన్నాయిలే గాని వాటితో నీకేం పనిరా ఇప్పుడు? అక్కయ్య మాటలకి నా ప్రాణం లేచొచ్చింది. అమ్మయ్యా, ఇంటి దస్తావేజులు ఎక్కడికి పోలేదన్నమాట. అవి కనబడకపోయేసరికి కంగారేసిందక్కా. నీ మేనల్లుడి ఇంజనీరింగ్ అడ్మిషన్ ఫీజు కోసం ఇంటిని షావుకారు వద్ద తాకట్టు పెట్టడం తప్పడం లేదక్కా అన్నాను. ఆ మాటలకి అక్కయ్య కలలు తారసలాడిన కలవరపాటు నన్ను ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ పైన కొద్దిసేపు అక్కయ్య ఏమీ మాట్లాడకపోవడంతో నాలో ఆందోళన పెరిగింది. ఆ తర్వాత మెల్లిగా, అది కాదురా తమ్ముడు, అమ్మ చనిపోయే కొద్ది మాసాల ముందు ఈ ఇంటిని నీ మేనల్లుడి పేరిట రాసింది.
తండ్రి లేని పిల్లాడికి ఏ క్షణాన ఏ అవసరం వస్తుందోనన్న జాగ్రత్తతో అమ్మ అలా చేసిందిరా అన్న అక్కయ్య మాటలకి నేను సుజాత దిగ్భ్రాంతి చెందాము. అమ్మ అలా చేసిందా? ముందుగా నాతో ఒక్క మాటైనా చెప్పకుండా? నా మాట పూర్తి కాకుండానే ఏమోరా అవన్నీ నాకు తెలియదు అనేసి అక్కయ్య వడివడిగా తన గదిలోకి వెళ్ళిపోతుంటే నేను సుజాత శేష్టులుడిగిపోయాము. ఇద్దరి మనసుల్లోనూ అగ్నిపర్వతాలు బద్దలవసాగాయి. నా మేనల్లుడిని నా కొడుకుతో సమానంగానే కదా చూశాను. వాడికి తండ్రి లేని లోటు రానిచ్చానా? నేను గాని సుజాత గాని ఎన్నడైనా అక్కని ఆర్యని పరాయి వాళ్ళగా చూశామా? నా జీతమంతా ఈ కుటుంబం కోసం, పిల్లల చదువుల కోసమే కదా వెచ్చించాను. అమ్మకివన్నీ తెలియవా? పోనీ అమ్మకు ఆలోచన లేకపోయింది అనుకున్నా అక్కైనా అమ్మని వారించి ఉండాల్సింది కదా. సర్లే జరిగిందేదో జరిగిందనుకుని సర్ది చెప్పుకుందామనుకున్నా కనీసం ఇప్పుడైనా ఇంటి పత్రాన్ని తెచ్చిచ్చి ఇల్లు ఎవరి పేరున ఉంటే ఏమిట్రా, వెళ్ళి కుదువ పెట్టి డబ్బులు తీసుకురా అనాలి కదా అక్కయ్యా. మరిదేమిటి అలా వెళ్ళిపోయింది? మనసంతా భారమవగా నిస్సత్తువగా మంచంపై కూర్చుండిపోయాను. నాకే ఎంత బాధగా ఉంటే మెట్టినింట్లో అందరూ నా వాళ్లే అనుకుంటూ నిస్వార్థంగా అందరితో కలిసిపోయిన సుజాతకు ఇంకెంత బాధగా ఉందో. ఆ ఆలోచనలతో గబాలన తలెత్తగా కళ్ళనీళ్లతో కనిపించిన సుజాతను చూసి చలించిపోయాను. లేచి తన భుజం చుట్టూ చేతులు వేసి మంచంపై కూర్చోబెట్టాను. బెంగ పెట్టుకోవద్దు సుజా, నా పీఎఫ్లో కొంత డబ్బుంది. అలాగే నా స్నేహితుడు మూర్తిని అడిగితే తప్పకుండా సాయం చేస్తాడు. నా మాటలు వింటూనే సుజాత బోరున ఏడ్చేసింది. ఏ పరిస్థితిలో అయినా చలించకుండా దృఢంగా ఉండే సుజాత అలా ఏడుస్తుంటే మరింత దగ్గరికి పొదువుకోవడం తప్ప ఏమీ చేయలేకపోయాను. దుఃఖభారం ఉపశమించేదాకా తనని అలాగే ఏడవనిచ్చాను. కొంతసేపటికి తేరుకున్న సుజాత, నేను బాధపడుతున్నది మనవాడి చదువు గురించి కాదండి, అదేమంత పెద్ద విషయమని. నా నగలను కుదవపెట్టినా లేదా వాటిని అమ్మేసినా ఆ అవసరం జరిగిపోతుంది. కానీ ఇన్నేళ్లుగా మనతోనే మసులుతున్న సొంత మనుషుల మనసుల్లో ఎటువంటి ఆలోచనలున్నాయో తెలుసుకోలేకపోయానే అని బాధేస్తుంది. మన అనుకునే వాళ్ళే ఇంతలా మోసం చేయడాన్ని తట్టుకోలేకపోతున్నానండి. మనది కానీ ఈ ఇంట్లో ఉండేందుకు నాకెంత మాత్రం మనస్కరించడం లేదు. మీతో పాటు వచ్చేస్తానండి అంది దీనంగా. అలాగే సుజా, ఇంజనీరింగ్ అడ్మిషన్ పూర్తి చేసి వాణ్ణి హాస్టల్లో చేర్పించిన తర్వాత మనిద్దరం కలిసి ఊరు వెళ్ళిపోదాం. కాకపోతే నాదొక విన్నపం. ఈ విషయాలను పిల్లల చెవిన వేసి నిష్కలమైన వారి మనసుల్ని పాడు చెయ్యొద్దు. దీన్ని ఇక్కడితోనే మర్చిపోదాం ప్లీజ్ అన్నాను తన రెండు చేతులు పట్టుకుని. సరే అన్నట్టుగా తలూపింది సుజాత. ఆ తర్వాత అక్కకి నాకు మధ్య మాటలు రాకపోకలు ఆగిపోయాయి. పిల్లలు మాత్రం ఎప్పటిలాగే ఫోన్లలో మాట్లాడుకుంటున్నారు. మళ్ళీ ఇన్నాళ్ళకి ఈ ఇంట్లో అడుగు పెట్టబోతున్న ఆర్యను చూసేందుకు నా మనసు ఉవ్విళ్ళూరుతోంది. మావయ్య అంటూ పాదాలను తాకిన ఆర్య కనస్పర్శకి ఆలోచనల నుండి బయటకొచ్చి వాడిని ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నాను. ఇన్నాళ్లకు ఈ మావయ్యని చూడాలనిపించిందటరా అన్నాను కళ్ళు చెమ్మగిల్లుతుండగా. అదేం మాట మావయ్య, ఎన్నిసార్లు నీ దగ్గరికి పరిగెట్టుకుని వచ్చేయాలనిపించేది. కాని ఉద్యోగం తెచ్చుకునేదాకా నీ దగ్గరికి రావద్దని నువ్వు షరతు విధించావని అమ్మ గట్టిగా చెప్పింది. అందుకే నీ మాట దాటకూడదని చెప్పి ఇంతదాకా ఆగాను. బ్యాంకులో ప్రొబేషనరీ ఆఫీసర్ పోస్టుకి నేను సెలెక్ట్ అయినట్టుగా తెలియగానే ఆ మాట నీకు చెప్పాలని వచ్చేశాను మామయ్య.
మరో నెలలో ట్రైనింగ్కి వెళ్ళాలి అంటూ నా నోట్లో మైసూరు పాక్ కుక్కాడు ఆర్య. అదే ఊపిలో వంటింట్లోకి వెళ్లి అత్తయ్య అంటూ సుజాతను రెండు చేతులతో చుట్టేశాడు. వాడి పట్ల సుజాతది మాతృవాత్సల్యమే కాబట్టి జరిగినవన్నీ మర్చిపోయి వాడిని దగ్గరకు తీసుకుంది. ట్రైనింగ్ పూర్తయ్యాక పోస్టింగ్ విజయవాడలోనే ఇస్తారనుకుంటా. అప్పటికి మావయ్య కూడా విజయవాడకు బదిలీ అయిపోతే మళ్లీ అందరం మునుపట్లాగే ఒకే చోటే ఉండొచ్చు కదత్తయ్యా. కల్లా కపటం లేని వాడి మాటలకు మా కడుపు నిండిపోయింది. ఆ వేళ భోజనంలో అన్నీ తనకిష్టమైన ఆదవురులే ఉండటం చూసి అత్త ఈ రుచి ఇంకెక్కడా దొరకదు అంటూ ఆవురావురుమని ఆరగించాడు. ఆ తర్వాత అంకిత్తో కలిసి ఊరు చూసేందుకు వెళ్తూ మామయ్య ఇది మీకివ్వమని ఇచ్చింది అమ్మ అంటూ ఒక పెద్ద ప్లాస్టిక్ కవర్ని నా చేతిలో పెట్టాడు. నేను సుజాత ఆశ్చర్యంతో ముఖముఖాలు చూసుకున్నాము. తెరిచి చూస్తే అందులో సీల్ చేసిన పెద్ద ఎన్వలప్, ఒక ఉత్తరం కనిపించాయి. ముందుగా ఉత్తరం తెరిచి చదవడం మొదలుపెట్టాను. తమ్ముడు, ఎన్నడూ లేనిది అక్క నుండి ఉత్తరం ఏమిటా అని ఆశ్చర్యపోతున్నావు కదూ. నీ ఎదుట నిలబడి మాట్లాడేందుకు ముఖం చెల్లకే ఈ లేఖ. తండ్రి లేని ఆర్యకి భవిష్యత్తులో ఏదైనా లోటు జరుగుతుందేమోనన్న అర్థం లేని శంకతో, అంతకు మించిన ధనాశతో అమ్మను ప్రేరేపించి చేయకూడని తప్పే చేశాను. బావ చనిపోయిన నాటి నుండి నన్ను నీ మేనల్లుడిని ఇంట్లో పెట్టుకుని సొంత తల్లిదండ్రుల్లా ఆదరించిన నీకు సుజాతకు అజన్మాంతం రుణపడి ఉండవలసింది పోయి విశ్వాసహీనంగా ప్రవర్తించాను. ఆ పాపమే ఈనాడు నన్ను క్యాన్సర్ రూపంలో దహించేస్తుంది. క్యాన్సర్ అన్న మాట చదువుతూనే కొయ్యబారిపోయాను. అది చూసి సుజాత గబాల్ని నా చేతిలోని ఉత్తరం లాక్కుని పైకి చదివింది. నమ్మక ద్రోహం చేసిన నన్ను తోబుట్టువే కదా అని మంచి మనసుతో నువ్వు క్షమించేసినా పైనున్న ఆ భగవంతుడు శిక్షించక మానుడుగా. బ్లడ్ క్యాన్సర్తో నాకు ఆ భగవంతుడు సరైన శిక్ష విధించాడు. అందుకు బాధలేదు. కానీ మీ మేనల్లుడిని ఒంటరిని చేసి వెళ్తున్నానని దిగులు మాత్రం తొలిచేస్తుంది. ఇన్నాళ్ళు తండ్రి లేని లోటు తెలియకుండా పెంచిన నువ్వు సుజాత ఇకపై వాడికి తల్లి లేని లోటు తీరుస్తారని ఈ జీవితానికి మిగిలిన ఊరట. ఈ ఉత్తరంతో పాటున్న మరో కవర్లో నీ పేరిట మార్పించిన ఇంటి దస్తావేజులున్నాయి. ఈ చివరి క్షణాల్లోనైనా నా తప్పుని సరిదిద్దుకునే అవకాశాన్నిచ్చిన ఆ భగవంతుడికి సదా కృతజ్ఞురాలిని. చిన్న కోరిక తమ్ముడు, నా చివరి రోజుల్ని మీ సమక్షంలో సంతోషంగా గడపాలనుందిరా. నా తప్పుల్ని మన్నించి నన్ను ఆదరిస్తారన్న కొండంత నమ్మకంతో నీ మేనల్లుడి వెనకాలే మరో బస్సు పట్టుకుని బయలుదేరుతున్నాను. కాని మీకు నా మొహాన్ని చూపించే ధైర్యం చాలక మన కులదైవమైన వేణుగోపాలస్వామి కోవెలకు వెళ్తున్నాను. మిమ్మల్ని చూడాలని, మీ నీడే చేరాలని మనసు ఆరాటపడుతుంది. నాకు క్షమాభిక్ష ప్రసాదిస్తారు కదూ. ఇట్లు మీ అక్కయ్య. ఉత్తరంలో చివరి అక్షరాలు వింటూనే ఒక్క ఉదుటిన వేణుగోపాలస్వామి ఆలయం వైపు వెళ్లాను. నాతో పాటే సుజాత కూడా అక్కడ మా కోసం ఎదురు చూస్తూ ధ్వజస్తంభం వద్ద నిలబడ్డ అక్కను చూసి పోల్చుకోలేకపోయాను. చిక్కి శైల్యమైంది. మాకు కన్నీళ్లాగలేదు. మమ్మల్ని చూసి బోరుమని ఏడుస్తున్న అక్కయ్యను దగ్గరకు తీసుకున్నాం. మహాపరాధం చేశాను, ఫలితంగా ఇలా అర్ధాంతరంగా వెళ్ళిపోతున్నాను అంటున్న అక్కయ్య నోటికి తన చేతిని అడ్డుపెట్టింది సుజాత. మీకేం కాదు, సైన్స్ చాలా అభివృద్ధి చెందింది. అన్ని జబ్బులను నయం చేయలేకపోయినా తీవ్రతను తగ్గించి ఆయుర్దాయాన్ని పొడిగించే మందులనైతే కనిపెడుతూనే ఉన్నారు. ధైర్యంగా ఉండండి, పదండి ఇంటికి వెళ్దాం అంది సుజాత.
అవును అక్కయ్య, నీకేం కాదు అని నేనంటుండగానే అక్కయ్య సెల్ మోగింది. ఫోన్ తీసిన అక్కయ్య నిలబడే ఓపిక లేక అక్కడే మెట్లపై కూర్చుంది. ఫోన్ తెరపై డాక్టర్ సునీల్ అన్న పేరు కనపడగానే ఆత్రంగా ఆ ఫోన్ అందుకొని, డాక్టర్ గారు, మా అక్కయ్య ఆరోగ్యం ఎలా ఉందో వివరంగా చెప్పండి ప్లీజ్, నాకు చాలా కంగారుగా ఉంది అన్నాను. మీ అక్కయ్య టెస్ట్ రిపోర్ట్లన్నీ నిన్ననే మరో స్పెషలిస్ట్కి చూపించాం. ఆయన మీ అక్కయ్యకి వచ్చింది బ్లడ్ క్యాన్సర్ కాదని, కేవలం బ్లడ్ డిజార్డర్ మాత్రమేనని ఖచ్చితంగా చెబుతున్నారు. ఆయన చివరి తీర్పు కోసం ఒక్కసారి మీ అక్కయ్యని ముంబై క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి తీసుకెళ్లి మరోమారు బోన్ మ్యారో టెస్ట్ చేయిస్తే మంచిదని చెప్పాడు డాక్టర్. ఆ మాట వింటూనే, మా చెవులల్లో పాలు పోశారు డాక్టర్ గారు, రేపే ముంబైకి తీసుకెళ్లి పరీక్షలు చేయిస్తాను, thank you అని ఫోన్ పెట్టేసి, చూసావా అక్కయ్య, నీకే జబ్బు లేదు, అనవసరంగా భయపడిపోయి మమ్మల్ని భయపెట్టావు అన్నాను హాయిగా నవ్వేస్తూ. పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదంటారు. బహుశా ఇదంతా నా మనసుని ప్రక్షాళన చేసి నన్ను మీ వద్దకు చేర్చేందుకు ఆ జగన్నాటక సూత్రధారి ఆడించిన నాటకమేమో అంటూ రెండు చేతులు ఎత్తి భగవంతునికి మోకరిల్లింది అక్కయ్య. ఆమె మాటలకి బలం చేకూరుస్తున్నట్లుగా అప్పుడే గుళ్ళో గంట మోగింది. శుభం, సాక్షాత్తు ఆ వేణుగోపాలస్వామి అభయమిచ్చాడు, ఇంకేం భయం లేదు అన్న సుజాత మాటలకి అందరి మనసుల్లోని ఆందోళన మటుమాయమవుగా ఆనందంగా ఇంటికి బయలుదేరాం. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.